Hello hi, welcome to Way2 Media. ఈరోజు మనం వార్తలు చూసుకున్నట్టయితే, ఇద్దరు సీఎంల బనకచర్లపై రేపు భేటీ. ఢిల్లీలో కేంద్ర జలశక్తి మంత్రి ఆధ్వర్యంలో సమావేశం. హాజరు కానున్న చంద్రబాబు, revanthreddy. గోదావరి బనకచర్ల ప్రాజెక్టు విషయమైన ఆంధ్రప్రదేశ్, telangana రాష్ట్రాల ముఖ్యమంత్రులు చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డిలతో కేంద్ర జలశక్తి మంత్రి సిఆర్ పాటిల్ ఈ నెల 16న బుధవారం సమావేశం కానున్నారు. ఈ మేరకు జలశక్తి ఇరు రాష్ట్రాల సీఎంల కార్యాలయాలకు, సిఎస్లకు సమాచారం పంపించింది. ఢిల్లీలోని జలశక్తి ప్రధాన కార్యాలయం శ్రమశక్తి భవన్లో మధ్యాహ్నం 2:30 సమావేశం జరగనుందని జలశక్తి కమిషన్ వివరించింది. అలాగే ఈ మధ్య జలాల సమస్యలను ఇరు రాష్ట్రాలను ఎప్పుడు ఏదో సమావేశం జరుగుతూనే ఉంది. అలాగని చెప్పి ఈ నెల 16న సమావేశానికి జలాల సమస్యలు పరిష్కరించేందుకు సిఎస్ కార్యాలయాలకు కేంద్రం కబురంపింది. దీనిపై ఇరు రాష్ట్ర సీఎంలు రేపు జలశక్తి కమిషన్ మంత్రి అయిన సిఆర్ పాటిల్ను సమావేశం కానున్నారు. అలాగే దీనిపై కూడా revanthreddy కూడా కీలక వ్యాఖ్య చేశారు. telangana అభివృద్ధిలో ఎప్పుడు congress పార్టీ ముందుంటుంది, దానిపై ఎప్పుడు మేము పోరాటం చేస్తూనే ఉంటాం. అలాగని మరీ ముఖ్యంగా జలాల గురించి ఎప్పుడు కొట్లాడుతూనే ఉంటాం. మనం కేంద్రంపై ఒత్తిడి తేవడంతో ఈరోజు ఇరు రాష్ట్రాల సీఎంలను కూర్చోబెట్టి, అలాగే సిఎస్లతో సహా కూర్చోబెట్టి చర్చ సాగుతుంది. దీన్ని మేము ఎప్పుడు telangana కోసమే పనిచేస్తామంటూ నిన్న revanthreddy కీలక వ్యాఖ్యలు చేశారు. మరి జలాలపై ఎలా స్పందిస్తుందో కేంద్రం మరొకసారి చూద్దాం. Thank you. మరో మంచి న్యూస్తో మీ ముందుకు వస్తాం.